ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష అక్కడ నేను ముందే చెప్పాను దేశంలో పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు మనం అయితే నలభై రెండు వేలు పెట్టుకున్నాం అంటే దేశంలో పరకాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం అంటే జిఎస్టి పరకాపిట ఇన్కమ్ యాభై ఐదు లక్షలు రాబోయే నలభై ఏడుకు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం జిఎస్టిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి ఆదాయంగా పెట్టుకున్నాం ఇది జరగాలంటే పదైదు శాతం సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది అయితే వెరీ అంబిషియస్ ప్లాన్ అసాధ్యం కాదు ఇది సాధ్యం మనం గాని సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్ గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామనే ఒక విశ్వాసం ఉంది మనం రెండు నలభై ఏడు ఈ విజన్ సాధించాలంటే పది సూత్రాలు పెట్టుకున్నాం ఈ పది సూత్రాల మీరు ఒక్కసారి చూస్తే జీరో పావర్టీ పాపులేషన్ మేనేజ్మెంట్ అండ్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ స్కిల్లింగ్ ఎంప్లాయ్మెంట్ వాటర్ సెక్యూరిటీ ఫార్మర్ అగ్రిటెక్ గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్ కాస్ట్ ఆప్టిమైజేషన్ ఎనర్జీ ఫ్యూయల్ అదే సమయంలో ప్రొడక్ట్ పర్ఫెక్షన్ స్వచ్ఛ ఆంధ్ర డీప్ టెక్ ఇన్ ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ ఈ టెన్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం మీరు కూడా మీ నియోజకవర్గ విజన్ తయారు చేసినప్పుడు ఈ టెన్ ప్రిన్సిపల్స్ ని మీరు పెట్టుకొని ఏ విధంగా ఓవరాల్ డెవలప్మెంట్ దోహదం చేయగలుగుతారని మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రం జిల్లా నియోజకవర్గం కడాన పంచాయత్ అదే మరి సచివాలయం వరకు ఈ విజన్ డాక్యుమెంట్ తీసుకెళ్తాం ఎక్కడికక్కడ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలని ప్రధానమైన ఉద్దేశం మండల్ మున్సిపాలిటీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా తయారైంది తప్పగా ఇంకో పక్క సచివాలయం యూనిట్ పెట్టుకొని ఈ ఎగ్జిక్యూషన్ అంతా కూడా సచివాలయం ద్వారా చేస్తాం అదే సమయంలో పంచాయతీకి గానీ వార్డు గానీ వాళ్ళు కూడా పెట్టుకొని ముందుకెళ్తారు